నమస్తే ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొన్నట్టే. అమావాస్య నాడు వచ్చే అద్భుతం, అద్భుత వెలుగులు దీపావళి. ఇక ఈ దీపావళి విశిష్టత, అలాగే దీపావళి తర్వాత జరుపుకునే భగినీ హస్త భోజనం, నాగుల పంచమి, ఇలా విశిష్టతతో కూడినటువంటి కార్యక్రమం ఈరోజు చేయబోతున్నాను. అందరూ కూడా వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారిని ప్రత్యేకంగా కలవచ్చు. మీ అందరికీ మనందరికీ సుపరిచితులు శివప్రసాద్ గురువు గారు నాకు తండ్రి సమానులు. ఎన్నో సంవత్సరాలుగా నేను గురువుగారితో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ప్రతి కార్యక్రమం మీ ఆదర అభిమానాలతో సక్సెస్ అవుతూ ఉంది. త్వరలో దేవి భాగవతంతో మీ ముందుకు వస్తున్నారు గురువుగారు. అన్ని కార్యక్రమాల్ని మొదటి నుంచి చివరి వరకు చూసి, మళ్ళీ చెప్తున్నాను, గురువుగారిని కలవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
ఈ దీపావళి తర్వాత మనం భగినీ హస్త భోజనం అని చేస్తూ ఉంటాం. ఆ అక్కా తమ్ముళ్ళకి, అన్నా చెల్లెళ్ళకి చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. దానికి సంబంధించిన విశేషాలు చెప్పండి.
అమ్మ, భగనీ హస్త భోజనం దానికి ఒక పూర్వపు కథ ఏమిటి అంటే, యమధర్మరాజు యొక్క సోదరి యమి అనేటువంటి ఆమె, సరే ఏదో కారణం చేత పిలిస్తే ఇలా అంటే ఏ రోజైతే ఈ పలానా ఈ యమద్వాదశిని మనకు మామూలుగా ఇది ఉన్నది మనకు, ఎందుకంటే ఇది అయిపోతూనే అమావాస్య అయిపోతూనే పాడ్యమి విధియ యమ విధియ మామూలుగా విధియ అని, అలా యమ ఇది ఉండేటువంటి దాని వలన భగినీ హస్తభోజనం అని ఆ రోజు చేస్తే బాగుంటుంది అని ఒక విధానం ఉంది శాస్త్రంలో. ఆ రోజు మామూలుగా ఈ తోడబుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఇంటికి పిలిచి ఆడపిల్లలు అన్నను ముఖ్యముగా లేదా తమ్ముణ్ణి కానీ, ఎప్పుడు ఎంతసేపు పుట్టినింటి వాళ్ళు ఆడపిల్లలను పిలవటం అనేటువంటిదే కాదు ఆచారం.
అవును, ఆచారం.
అంటే ఏ పండగ వచ్చినా ఏదొచ్చినా ఇంట్లో కార్యం జరుగుతుంది అంటే ఆడపిల్ల మామూలుగా ఆడపిల్ల లేకుండా ఎలా చేస్తామని పిలుస్తుంటారు. ఇలాంటి సందర్భాల్లో ఒక్కొక్క సందర్భంలో ఇగో ఇలాంటివి కూడా ఆడపిల్లలు కూడా అప్పుడప్పుడు సోదరులను గౌరవించుకోవడం, పుట్టింటి వాళ్ళను పిలవటం అనేటువంటి సాంప్రదాయంలో భాగముగా భగనీ హస్తభోజనం అనేటువంటిది ఒకటి ఉన్నది. ఎప్పటి నుంచో ఉండేదే ఇది.
అవును.
కాకపోతే ఇవన్నీ పలానప్పుడు అని అదే పనిగా గుర్తుపెట్టుకొని ఒక డే అని గుర్తుపెట్టుకుంటే ఆ మర్చిపోకుండా ఉంటుంది పద్ధతి అని శాస్త్రాలు పెట్టారు, శాస్త్రాల్లో ఉన్నాయి.
ఓకే.
అలా పిలిచి ఆ రోజు ఎవరైతే వాళ్ళ వాళ్ళ సోదరుణ్ణి కానీ వాళ్ళ వాళ్ళ తమ్ముణ్ణి, ఆ అన్నను కానీ తమ్ముణ్ణి కానీ ఆ స్త్రీమూర్తి పిలిచి భోజనం పెట్టారు అని అంటే ఆ రోజు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది నేను చేయకుండా ఉంటాను అని యమధర్మరాజు ఒక ఇది ఇచ్చాడు. అందువలన మా సోదరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జీవితమంతా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఒక సోదరి అన్ననైతే తమ్ముణ్ణైతే పిలిచి ఆ వాళ్లకు ఇష్టమైనటువంటి వంటలు ఏవైతే ఉంటాయో, మన అన్నగారు తినేటువంటి ప్రీతికరమైనటువంటి వంటలు, తమ్ముడు తినేటువంటి ప్రీతికరమైన వంట ఏదైతే ఉంటుందో అది చేసి పెట్టి సంతోషముగా ఏదో వస్త్రాలు అవి ఇచ్చి గౌరవించి పంపటం అనేటువంటిది చేస్తూ ఉంటారనమాట.
ఉమ్. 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 ఉమ్.
ఇలా చేయటములో రక్త సంబంధము అనేటువంటిది ఒకటి
ఉమ్. ఇప్పుడు చెల్లెలు అన్నయ్యకి పెట్టాలండి బట్టలు?
పెట్టాలి.
ఓకే.
ఇక్కడ మరి ఊరికనే భోజనం పెట్టి పంపించడం అని కాదు. అక్కడ ఇంటికి వస్తే ఇంటికి వచ్చినప్పుడు కాస్త ఏదో వీళ్ళు ఎప్పుడైనా మరి చెల్లెలకు ఓ వంద సార్లు ప్రధానికి ప్రతి పండగ వచ్చినా ఏదొచ్చినా ఏమొచ్చినా చెల్లెలను భావన పిలిచి పెడతారుగా.
ఉమ్, ఉమ్. ఉమ్. అవును, పుట్టింటికి వస్తారు. ఉమ్.
పెట్టినప్పుడు ఇట్లాంటి సమయాల్లో తమ్ముడో అన్ననో ఎవరున్నారో ఆ స్త్రీమూర్తికి ఉంటే అలాంటి సమయంలో పిలిచి పెట్టడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ లక్ష్మీదేవి మనం అమావాస్య అని అంటున్నాం.
ఉమ్.
మనం అమావాస్యకు క్షీర మనము క్ష క్షీణచంద్రుడు, అమావాస్య నాడు చంద్రుడు ఉండడు, దాని అర్థమే అమావాస్య అంటున్నాం.
అవును. ఉమ్, ఉమ్. ఉమ్.
చంద్రుడు ఎట్లుంటాడు?
ఉమ్.
పూర్ణముగా కమ్ముకొని ఉంటుంది.
రైట్. ఉమ్.
సోదరీమణి లక్ష్మీదేవి కూడా తన సోదరుడైనటువంటి చంద్రుణ్ణి పిలిచి ఇలా గౌరవించింది అనే శాస్త్రాలు చెబుతున్నాయి.
ఉమ్.
మరి
ఓకే.
అందుకని కదా, అందుకోసమే ఇక్కడ మనము ఎందుకు అంటే అందుకే మనస్సు ఒకరి మనస్సుల్లో ఒకరికి అరమరికలు ఉండకుండా చంద్రుడు మనఃకారకుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా జాతకంలో చెప్తుండేది అదే కదా మనం చెప్తాం.
ఉమ్.
అందుకని వాళ్ళ సంతోషము కూడా సుఖ సంతోషాలు అప్పుడప్పుడు కోరడం, ఎప్పుడూ ఆడపిల్ల పెట్టించుకోవడమే కాదు, అప్పుడప్పుడు వీళ్ళు కూడా తన సోదరుణ్ణి సోదరుణ్ణి పిలిచి వాళ్ళ చేతనైనంత వరకు వస్త్రాలు అవి ఇచ్చి ఆ అన్నకు ఇచ్చి పంపివ్వటం అనేటువంటిది సంతోషకరమైనటువంటి విషయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నను మాత్రమే అంటే ఇక్కడ అన్నను మాత్రమే పిలిచి పెట్టాలని రూల్ ఏం లేదు, వదిన కూడా పిలిచవచ్చు.
వదిన పడవచ్చు.
సరే, ఇక్కడ భగనీ హస్తము అని అన్నారు కాబట్టి సోదరుణ్ణి మాత్రమే పిలిచి అన్న భోజనానికి రా అని పిలవచ్చును.
ఉమ్. ఉమ్.
పిలిస్తే ఏదో మా ఈరోజు మా అక్కింటికి పోతున్నానులే నన్ను పిలిచింది, లేకపోతే మా చెల్లెలు పిలిచింది నేను పోతున్నాను అని చెప్పి పోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఇద్దరు ముగ్గురు అన్నలుంటే భగనీహస్త భోజనమును ఒక సోదరికి ఒకరినే మరి ముగ్గురు అన్నలు ఉన్నారు ఎట్లా అంటే ముగ్గురిని పిలవచ్చును, ముగ్గురిని పిలవచ్చును.
ఉమ్. అందరినీ పిలవాలి. ముగ్గురిని పిలవాలి. ఉమ్. ఉమ్.
పిలిచి వీలైతే ముగ్గురికి పెట్టవచ్చును, లేదు ఇంటికి పెద్దవాడెవరో అన్నను పిలిచవచ్చును.
ఉమ్. ఉమ్.
సరే పిలిచవచ్చు, మళ్ళీ సంవత్సరం తమ్ముణ్ణి పిలిచవచ్చు, ఇంకో సంవత్సరం ఇంకో తమ్ముణ్ణి పిలవచ్చు.
ఓకే. ఉమ్.
అలా సమన్వయం చేసుకోవచ్చు ఎవరైనా.
ఉమ్.
ఇదే భగనీహస్త భోజనం అనేటువంటిది ఒకరికొకరు కుటుంబాలు నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి వ్యవహారము భగవంతుడిచ్చినటువంటి రక్త సంబంధము.
ఓకే.
యమధర్మరాజంతటి వాడు యమి అనేటువంటి సోదరుని సోదరుని మరి పాటించినాడు అంటే మరి యముడి మీద కాస్తో కూస్తో భయం ఉంటే మనం కూడా పాటించాలి కదా.
<laughs> ఓకే, చాలా చక్కటి వివరణ ఇచ్చారండి భగినీహస్త భోజనానికి సంబంధించి.
అందుకని.
వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.